నేడు కుత్బుల్లాపూర్ జంట సర్కిల్లో 15వ ఓటర్ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జంట సర్కిల్లో డిప్యూటీ కమిషనర్లు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జనవరి 25న ఓటర్స్ డే నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. 2011లో జాతీయ ఓటర్స్ డేని ప్రారంభించారని, ఓటర్స్ డే ప్రత్యేక ఉద్దేశం ఏమిటంటే నూతనంగా ఓటర్ నమోదు చేసుకునే వారి కోసమని అన్నారు. ఈ సందర్భంగా ఇంతకు ముందు 18 సంవత్సరాలు నిండినాకే ఓటు హక్కు వినియోగించుకోవాలని ఉండేది, కానీ 17 సంవత్సరాల చివరిలోనే ఓటు హక్కు గురించి అప్లై చేసుకుని ఉండాలని తెలిపారు. 18 సంవత్సరాలు నిండిన వెంటనే వారికి ఓటు హక్కును కల్పిస్తామని అన్నారు. కొత్త ఓటర్లకు ఆన్లైన్ పోర్టల్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఓటర్స్ డే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని, కొత్త వారికి ఓటు హక్కు కల్పించాలని, వారి యొక్క ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలని తెలిపారు. ఓటర్స్ డే సందర్భంగా రాయల్ కాలేజ్ డిగ్రీ విద్యార్థులకు అవగాహన కొరకు వ్యాస రచన మరియు వాక్య చాతుర్యత పోటీలను నిర్వహించి అందులో మొదటి, ద్వితీయ, తృతీయ వచ్చిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అనంతరం డిప్యూటీ కమిషనర్ నరసింహ ఓటర్లతో ప్రతిజ్ఞ చేపించారు. ఈ కార్యక్రమంలో జంట సర్కిల్ డిప్యూటీ కమిషనర్లు నరసింహ, మల్లారెడ్డి, బిఎల్ఓలు, సూపర్వైజర్లు, రాయల్ డిగ్రీ కాలేజ్ విద్యార్థులు, యూనిక్ హై స్కూల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సర్కిల్ 25 కుత్బుల్లాపూర్ అండ్ 26 గాజులరామం జంట సర్కిల్లో ఈరోజు మన National Voters Day, 15th National Voters Day జరుపుకుంటున్నాము. కానీ ఈ సందర్భంగా మన అందరికీ కూడా యంగ్ ఓటర్స్ ఎవరైతే మనకు ఉన్నారో వాళ్ళకి మన అందరూ కూడా ఎన్రోల్మెంట్ కావాలనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ నేషనల్ ఓటర్స్ డేని మన 2011లో నుంచి మనం జరుపుకుంటున్నాము. కాబట్టి వాళ్ళందరికీ ఎవరు యంగ్ ఓటర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళే మన నమోదు మనకు కావాలనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఈ ప్రోగ్రామ్ చేస్తుంది. కాబట్టి ఈరోజు మనము కుత్బుల్లాపూర్ సర్కిల్ ఆధ్వర్యంలో మన ర్యాలీ నిర్వహించాము. తర్వాత ఈ ఎస్సే రైటింగ్ మనకు తర్వాత అవన్నీ కూడా వాళ్ళ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తాము. దాంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు first prize, second, third prize కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంకా మన బెస్ట్ బిఎల్ఓస్, తర్వాత బెస్ట్ ఏఆర్ఓస్, తర్వాత సూపర్వైజర్స్ కూడా మేము ఈ సర్టిఫికేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్స్ మనకు ఎవరైతే బెస్ట్ ఎవరు మంచిగా పనిచేస్తారో వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. Thank you.